ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళకి ముందు అంటే సభా మర్యాద అంటే ముందు అధ్యక్షుని వాళ్ళు అడ్రస్ చేస్తాం. నేను ముందు విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులకి శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా. ఎందుకు అంటే ఒక్క విష్ణువర్ధన్ రెడ్డి గారికి స్వచ్ఛందంగా ఈ రకంగా జనం రావటం అనేది అది ఆయనకే సాధ్యం, ఈ జిల్లాలో ఇంకెవరికి సాధ్యం కాదు. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు జనాలకి పని చేయాలని అందరూ చెప్తారు, చేస్తున్నారు, అది వేరే. నా పాయింట్ కూడా ఏంటంటే విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులు ఏం చేస్తారు అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారి లాగే పనిచేస్తారు. అది విష్ణువర్ధన్ రెడ్డి గారికి అదృష్టం. ఎందుకంటే ఏదైనా పోలీస్ స్టేషన్కి పోవాలన్నా ఇంకే స్టేషన్కి పోవాలన్నా మిగతా నాయకులు అయితే వాళ్ళు ఫోన్ చేయాలా, ఎక్కడైతే విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు ఫోన్ చేసినా కూడా పని జరగద్దు. That is Vishnuvardhan Reddy. So second media మిత్రులకి నా నమస్కారాలు తెలియజేస్తాను. మీడియా మిత్రులు మిగతా వాళ్ళతో ఎట్లా పోల్చినా ఆయన అభిమానులు చాలా భయంకరంగా ఉన్నారు. అందుకని మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ చివరిగా మా గౌరవనీయులైన నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చాలా మందికి ఆలోచన ఏంటంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు అధికారంలో లేరు, అధికారంలో లేకపోయినా 15 సంవత్సరాలు అధికారంలో లేడు, ఎక్కడ చెక్కు చెదరలా. అదే ఇంకొక నాయకుడు అయితే టికెట్ లేదంటే గేటు ముందు ముగ్గురు కూడా ఉండరు. That is Vishnuvardhan Reddy. So Vishnuvardhan Reddy గారు పని చేయలేరు. నిన్న ఒక పోలీస్ స్టేషన్ లో పని చేయాల్సి వచ్చింది. మేము పోయాం, మేము పోతే ఎంతో గౌరవంగా పోలీసు వాళ్ళు మిగతా వాళ్ళని రానిస్తారు అనేది నాకు తెలియదు. రెండు పక్కల కేసు కట్టించగలిగాం. That is Vishnuvardhan Reddy. మిగతా వాళ్ళు పలగాల మా వల్ల అయింది అంటే మా వల్ల అని కాదు, ఇక్కడ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త విష్ణువర్ధన్ రెడ్డి లాగా సైనికులాగా పనిచేయగలరు కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి తోటి ఎంతమంది ఉండగలుగుతున్నాం. మీరు ఎక్కడ ఏం ఆధారపడబల్లా, అధికారం ఉన్నా లేకపోయినా మనం ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు అనుకుంటాం, ఆయన బాటలో నడుస్తాం. మనం ఖచ్చితంగా ఆయనలాగే పనిచేస్తూ ఇంకా ఎక్కువ మంది అభిమానులు సంపాదించి ఖచ్చితంగా ఆయన గెలుపు కృషి చేద్దాం. సమయం కాలాతీతం అవుతుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకుండా జిందాబాద్ katamreddy vishnuvardhan Reddy గారు, జిందాబాద్.
విష్ణువర్ధన్ నాయకత్వం, అందరికీ నమస్కారం. కాలాతీతమైన అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మనం సూటిగా మాట్లాడాలనుకుంటే ఒకటే, ఇప్పుడు రాజకీయాలు గతంలో మనం సినిమాల్లో నూతన్ ప్రసాద్ వాళ్ళు చెప్తుండే వాళ్ళు చీమిడి తీయటం, ఏదో ముడ్డి కడగటం, బట్టలు ఎత్తుకోవడం, షో చేసి చూపించేవాళ్ళు. అటువంటి రాజకీయాలు వచ్చేసి గడ్డం చేస్తుంటే గడ్డం చేయడం, ఇటువంటి ఫోటోలు తీసుకునే రోజులు వచ్చినాయి. అది కాదండి, నిజమైన సేవ చేసేవాడు, ప్రజలకి కుటుంబానికి దగ్గరగా ఉండి సర్వీస్ చేసే వ్యక్తి మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారని మన అందరూ ఇప్పుడు చెప్పారు, అందరికీ తెలిసిన విషయం. ఈ విషయాన్ని మనలో ఉంచుకోవడం కాకుండా మనం అందరం కూడా ఒక తాటి మీద నిలబడి ఈ రోజు ఒక మంచితనాన్ని గెలిపించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మంచితనాన్ని గెలిపించాలి. కుటుంబానికి, మన కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తిని మనం మన కుటుంబం అంతా అండగా ఉండి ఓటు వేసి, మన చుట్టుపక్కల కుటుంబాలను కలిపి ఓటు వేసి విష్ణువర్ధన్ రెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఏదైనా ఒక నిర్దేశించి ఈ మార్గంలో పోదామని చెప్పడానికి ఈరోజు అందరం ఇక్కడ కలిసాం. కాబట్టి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఒక్కొక్క కుటుంబానికి కుటుంబ యజమాని ఉంటాడు. ఆ కుటుంబ యజమాని ఆ కుటుంబాన్ని చూసుకోగలడు, ఆ కుటుంబాన్ని పోషించుకోగలడు. తీరని కష్టం, అనారోగ్యం కావచ్చు, ఒక అధికారితో ఆపద కావచ్చు, ఆ సమయంలోనే మనకి నాయకుడు కావాలి. కరోనా లాంటి వ్యాధులు, అంతకు ముందు వచ్చినటువంటి ఒకరికి చెప్పుకోలేని వ్యాధులు, అంటే ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలిసి 98 2000 సమయంలో HIV candidate ఒకరు ఒకతను ఎప్పుడు ఇక్కడే ఉండేవాడు. అయ్యా నాకు ఈ రోగం ఎట్టో కూడా తగ్గిపించయ్యా అని. అంటే ఒక తీరని వ్యాధి వచ్చినప్పుడే మనకి నాయకుడు అవసరం, ఒక తీరని బాధ కలిగినప్పుడే కుటుంబానికి నాయకుడు అవసరం. అటువంటి సమయంలో కుటుంబానికి కుటుంబంలోకి వచ్చి మనసులో ఉండి భుజము తట్టి సాయం చేసే నాయకుడు మన విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు మనందరం గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. ఇక్కడ మనం అందరం సహాయం చేయించుకోవడం, సహాయం పొందడం, లేదా వేరొకరి గురించి సహాయం చేయమని అడగడం కాదు. అదే నాయకుడు మన దగ్గరకు వచ్చి నేను చివరిగా పోటీ చేస్తున్నానంటే ఎంత దుఃఖమైన విషయమో గమనించండి, అసలు ఎంత బాధాకరమైన విషయమో గమనించండి.
అంటే ఎవరైనా నా చివరి పోటీ అని చెప్పడం అనేది చెప్పినంత మనం అనుకున్నంత ఈజీ కాదండి. మీరు ఒకవేళ చెబితే మీకు అంతర్గతంగా దాన్ని ఆలోచించి చెప్తే మీకు అర్థమవచ్చు. విన్నప్పుడు ఉన్నటువంటి బాధ చెప్పేటప్పుడు అది వర్ణాతీతం, వర్ణించలేనిది అని నా భావన. కాబట్టి ఈరోజు మనం నాయకుడు నిజాయితీ నిజం అనేది నిలబట్టం లేదు, నిజాయితీ అనేది లేదు అని చెప్పకనే చెప్పినట్టు నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటే తెలియని వాళ్ళు చాలా మంది మా తండ్రి వయసున్న వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఎవరు? ఇప్పుడు మేము చెప్పినా ఒక విధంగా కొంత కొంత ఎక్కుతుంది, పెద్దవాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువతరానికి లేదా ఇంకొంచెం పెద్దలకి అందరికీ కూడా దగ్గరుండి మనకి సహాయం చేసిన కుటుంబం పెద్దలు ఫలానా కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారి కుటుంబం ఈ విధంగా ప్రజలకి సర్వీస్ చేశారు. మచూచి సమయం నుంచి సర్వీస్ చేస్తున్నారు. సర్వీస్ ని ఒకసారి రిపీట్ చేసి చెప్పి ఆయన మన ఇంటికి వస్తున్నాడు. ఈ రోజు మనం ఒక పార్టీతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మనం ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎంతైనా ఉంది, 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 ఉంది. ఆ విషయం ఎక్కే వరకు చెప్పవలసిందే, చెప్పకపోతే తెలియదు. ఎవరి పాటికి వాళ్ళు అందరూ మనవాళ్లే, అందరూ మనవాళ్లే, అందరూ మనవాళ్లే అని అనుకోకూడదు. మనం చెప్పాల్సిన సమయం వచ్చేసింది. మనం ఆ సమయాన్ని కానీ వ్యర్థం చేసి 4 రోజులు గమ్ముకున్నామంటే 100 రూపాయలు, 1 రూపాయి, 500 రూపాయల కాగితం మీద కూడా గాంధీ మహాత్ముడే ఉంటాడు. ఏ కాగితం మీద కూడా కొన్నిటి మీద గాంధీ మహాత్ముడు లేనివాడు ఉండడు. సాయం చేసే దగ్గర ఎవరున్నారు? సాయం చేసే దగ్గర కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఓటు కొనుక్కునే దగ్గర గాంధీ మహాత్ముడు ఉండే పేపర్ తెచ్చిస్తున్నారు. సహాయం కావాలంటే సమయానికి ఉన్న డబ్బులు పనికిరావండి. మనకి ఓదార్చి ఒకసారికి తీసుకెళ్లి ఇదిగో నేనున్నాను అంటే ఆటోమేటిక్ డాక్టర్ కూడా మీకు ఏం కాదు తగ్గట్టు అన్నాడంటే మనకి ఆ ధైర్యం ఇచ్చేవాడే డాక్టర్. అలాగే మనకి మన కుటుంబాలకి అందరికీ కూడా చిన్నవాడి కంచి పెద్దవాడికి ఈ రోజు కంచి కామకోటి హాస్పిటల్ మద్రాసులోకి వెళ్ళాలన్న పసిబిడ్డ, నిన్న పుట్టిన బిడ్డకి ఈ రోజు సాయం చేయాల్సిన అవసరం ఇంచుమించుగా 59 ఏళ్ళు 60 ఏళ్ళు నిన్న విశ్వనాథ్ రెడ్డి గారు చేయాల్సి వస్తుంది. కానీ ఈ సమయంలో ఓటు విషయానికి వచ్చేసరికి చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది గమనించి అందరూ కూడా పదే పదే అందరూ కూడా కుటుంబాలతో, మీ రిలేషన్ తో, మీ ఫ్రెండ్స్ తో డిస్కషన్ చేసి ఈ విషయంలో సహాయం చేయవలసిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాపతి మన కృష్ణరాజు గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
సభాధ్యక్షులు కృష్ణరాజు గారికి, సభను అధిరోహించినటువంటి పెద్దలందరికీ, ప్రీతమ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసినటువంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మన అందరం కూడా చిన్న ఒక మెసేజ్ తోటి ఇంతమంది కార్యకర్తలు విష్ణువర్ధన్ అభిమానులు ఇక్కడికి వచ్చి పాల్గొని సేవకు మద్దతు తెలియజేయడం చాలా సంతోషం. అందరూ విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి తెలియజేశారు. విష్ణువర్ధన్ రెడ్డి గారితో మా పరిచయం చాలా సంవత్సరాలుగా ఉంది. ఆయనతోటి మీ అందరికీ తెలిసిన విషయం, ఇంకేదైనా ఒక ట్రాన్స్ఫర్ ఇంకోటి ఇంకోటి అడిగితే ఆయన స్పందన ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఎవరికైనా ఒక వ్యక్తికి బాగలేదు అని అంటే పార్టీతో సంబంధం లేకుండా, ఆయనకు ముక్కు మొహం తెలియకపోయినా, మన ఏరియా వాడు కాకపోయినా, ఎవరైనా వేరే ఒకరు ఫోన్ చేసి చెప్పినా వెంటనే వాళ్ళకి హాస్పిటల్కి ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడి నుంచి హాస్పిటల్కి పోయే లోపల డాక్టర్తో మాట్లాడి అక్కడ బెడ్ అరేంజ్ చేసి తీసుకొని వచ్చి మళ్ళీ హాస్పిటల్లో చేరే లోపల 2-3 సార్లు ఫోన్ చేసి ఒక విష్ణువర్ధన్ రెడ్డి గారే ఉంటారు. అర్ధరాత్రి ఫోన్ చేయండి, ఏ రోజైనా ఫోన్ చేయండి, ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకొని మాట్లాడేటువంటి వ్యక్తి ఇంకెవరైనా ఉన్నారు అని అంటే అదే ఒక నెల్లూరు జిల్లాలో ఒక మన నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు చాలా మంది మేము కూడా కొంతమందిని దగ్గరగా చూసాం. కావాలో ఉన్నప్పుడు మాట్లాడతారు, కావాలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే చెప్తారు. కావాలి నుంచి ట్రైన్ ఎక్కడ బస్సు ఎక్కువ కారు ఎక్కువ వెళ్ళిన తర్వాత ఏ నాయకుడు ఫోన్ వాళ్ళ సమస్యను సమాధానం చెప్పిన నాయకులు చాలా తక్కువ, ఎవరు లేరని కూడా చెప్పాలి. ఇదే ఒక పోలీస్ స్టేషన్ ఒక కేసుకో ఒక నాయకుడు ఒక కార్యకర్తకు సమస్య వచ్చి చెప్ప వీళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత ఫోన్ ఎత్తుకోరు, వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పడాలి. అదే విష్ణువర్ధన్ రెడ్డి గారు కార్యకర్తకు ఎవరికైనా సమస్య వస్తే నేరుగా ఆయన ఫోన్ చేసి ఎస్ఐ గారితో సిఐ గారితో మాట్లాడి సాల్వ్ చేసినటువంటి చాలా కేసులు మీ అందరికీ తెలిసిందే. ఇందాక మన హనుమాన్ శెట్టి శివన్న గారు చెప్పారు, ఎవరో నాయకులు వస్తారా, రోడ్డు వేస్తున్నారు, వాళ్ళు వస్తే మా పరిస్థితి ఏందని. వీళ్ళందరికీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి. మా శివన్న కూడా నేను చెప్తున్నాను, విష్ణువర్ధన్ రెడ్డి గారి కార్యకర్త అంటే ఏ నాయకుడు కూడా దగ్గరకు రాడు, రాలేడు, రాలేడు కూడా అని చెప్తున్నాను. ఈ రోజు కాలంలో ఎంతో మందికి ఎంతో నష్టాలు జరిగినాయి. ఏది జరిగినా విష్ణువర్ధన్ రెడ్డి గారి కార్యకర్తకి ఎవరి మీద జరిగిందా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అతను జైలుకి రావాలన్నా కూడా ఆ నాయకుడికి భయమే, వాళ్ళందరికీ కూడా భయం ఉంటుంది. ఎవరు విష్ణువర్ధన్ రెడ్డి గారి కార్యకర్తల దగ్గరికి ఎవరు రారు, రాలేరు కూడా. అంత ధైర్యం చేసేటువంటి దమ్ము ధైర్యం ఎవరికి లేదు అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
సార్, సింహం ముందే సార్ వచ్చేది, సింహం ముందే వచ్చేది.
అదేవిధంగా
ఎవరు వస్తారు సార్ సింహం ముందు?
ఇప్పుడు ఈరోజు వరకు కూడా మనం ఇందాకన్నా పద్మనాభ రెడ్డి గారు చెప్పారు, స్టేషన్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కూడా చెప్తామంటే 15 సంవత్సరాలు ఈరోజు అధికారంలో లేకపోయినా ఒక పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా లేకపోయినా ఓడిపోయినా ఏ అధికారి దగ్గరికైనా పోయి సార్ నేను ఫలానా సార్ చెప్పాడు, ఇదో మేము వచ్చాము సార్ ఈ పని అని అంటే పని కాకుండా అధికార పార్టీ వాళ్ళకి ఏదైనా పని కాలేదేమో కానీ మేము పోయిన తర్వాత మాకు పని కాకుండా ఉన్నటువంటి రోజులు చాలా తక్కువ. ఏదో తప్పితే ప్రతిదీ మేము అన్ని పని చేసుకోగలం. మన వాటర్ కావాల్సి వచ్చినా కూడా కొన్ని ఊర్లకు నీళ్లు సారో కలెక్టర్తో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి నీళ్లు తెప్పించినటువంటి రోజులు ఉన్నాయి. అందువల్ల ఎవరు కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారితో ఉన్నాము అనేది ఒక ధైర్యం. ఆ కార్యకర్త విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క అభిమాని అని చెప్పుకునేటువంటి గుండె ధైర్యం ప్రతి ఒక్కరికి ఉంది. అందువల్ల ఎవరు అభయం పని లేదు. మన జోలికి వచ్చి మనతోటి మన పైన చేసేదానికి కానీ మనల్ని ఒక మాట అనేదానికి కానీ ఎవరికి ఆ ధైర్యం ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే ఆఖరిగా మనం అందరం ఈరోజు ఈ సమావేశంలో మనకి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మనం అందరం కూడా మద్దతుగా ఉండాలి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా, ఇండిపెండెంట్ గా చేసినా, ఇంకోటి చేసినా విష్ణువర్ధన్ రెడ్డి గారితో మా అందరి పైన ఆయనతో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.